అందరికీ నమస్కారం అండి. ప్రజెంట్ అనంతపూర్లోని సప్తగిరి సర్కిల్లో బాలయ్య బాబు కట్అవుట్ అయితే ఎత్తారు. ఇక్కడ చూడండి, అనంతపూర్లోని బాలయ్య బాబు ఫ్యాన్స్ అయితే పటాకులు అయితే కాస్తున్నారు చూడండి. అనంతపూర్లోని ఫస్ట్ టైం ఇక్కడ కట్అవుట్ ఎత్తడము, ఎవరిదే కానీ ఇక్కడ ఎత్తలేదు. సప్తగిరి సర్కిల్లో బాబాయ్ బాలయ్య బాబు ఫ్యాన్స్ అనేది కట్అవుట్ అనేది ఎత్తాడు అఖండ మూవీది, చూడొచ్చు మీరు కూడా. సో అలాగే గౌరీ కాంప్లెక్స్ దగ్గర మొత్తం గౌరీకి లైటింగ్ సెట్ అనేది వేశారు, అక్కడ కూడా చూడండి తెలుస్తుంది. ఇది ప్రస్తుతానికి అనంతపురం సప్తగిరి సర్కిల్లోనే బాలయ్య బాబు కట్అవుట్ అనేది ఇక్కడ ఎత్తారు. అఖండ టూ తాండవ్ కట్అవుట్ అయితే భారీ కట్అవుట్ ఎత్తారు చూడండి. ఇప్పుడే ఇక్కడ కేక్ కటింగ్ కూడా ఉంటుంది అంటున్నారు, అలాగే పూజలు కూడా జరుగుతాయి అంటున్నారు. చూద్దాము, చాలామంది వచ్చారు బాలయ్య బాబు అభిమానులు, చూడొచ్చు. ఏయ్ ఏయ్ కాల్చండి వాన్సన్నారు బాలయ్య బాబు ఫ్యాన్స్. నిజంగా నాకు తెలిసి రాష్ట్రంలో ఎక్కడ జరుగుతుందో లేదు కానీ ఇట్లా అనంతపురంలో మాత్రం భారీగా జరుగుతుంది. ఏయ్ నాకు తెలిసి ఇంకెక్కడా జరగకపోవచ్చు, అనంతపురంలోనే ఇట్లా జరుగుతుంది అనుకుంటా. చూడండి. ఏయ్ వీడియో చాలా లెంతీగా ఉండొచ్చు, చూడండి. ఎందుకంటే గౌరీ కాంప్లెక్స్ దగ్గర కూడా ఈరోజు అభిషేకం అనేది ఉంటుంది, చాలా లెంతీగా ఉంటుంది వీడియో. వావ్. అలాగే బాలయ్య బాబు ఫ్యాన్స్ అంతా చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో చాలా మందికి రికమెండ్ చేస్తుంది. ఏయ్ వాంచండి. ఏయ్ అనంతపురం సప్తగిరి సర్కిల్ బాలయ్య బాబు akhanda movie భారీ ఫ్లెక్సీ కటౌట్. ఏయ్ జై బాలయ్య, అందరూ జై బాలయ్య జై బాలయ్య. ఓ చాలా మంది మీడియా కూడా వచ్చారు. ఏయ్ అదే ఏయ్ బాబా ఓ అనంతపురం చరిత్రలోనే ఇట్లాంటివన్నీ జరుగుతాయి అనుకుంటా, ఇంకెక్కడ జరగవు అనుకుంటా. ఏయ్ ఏయ్ ఫ్యాన్స్ అయితే చాలా మంది వచ్చినారు, చూద్దాం అక్కడ పోదాము. అయిపోయినాయి మీడియా సమావేశం అనుకుంటా. అందరూ ఫ్యాన్స్ అయితే అవతల ఉన్నారు, మనం కూడా వెళ్దాం అవతలకి. ప్రస్తుతం అనంతపురం సప్తగిరి సర్కిల్ అండి, Lalit Kala Parishad back side, front side ఇది, సారీ. బాబా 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 కట్అవుట్ మాత్రం అదిరిపోయింది. సో ఇంకా పెద్ద కట్టేవాళ్ళంట, కాకుంటే ఇక్కడ మెయిన్ రోడ్లో ఉంటుంది కదా, జనాలు ఎక్కువ ఉంటారని చెప్పి తక్కువ కట్టినారు హైట్. వాయిస్ ఇస్తారనుకుంటా, ఏం మాట్లాడతారో చూద్దాం. ఏం మాట్లాడతాడో చూద్దాం, వాయిస్ ఇస్తారంట. అవసరం. బాలయ్య నువ్వు పక్కన దా, పక్కన రాపా నా నా
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
శంకర శంకర లల్లా లల్లా ఓ శంభు నందన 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 శంభు.
ఇది లాంగ్.
చిన్నోడా మైక్ పట్టుకోండి.
అందరికీ నమస్కారం. nandamuri Balakrishna గారు నటించిన అఖండ తాండవం చిత్రం విడుదల సందర్భంగా nandamuri Balakrishna అభిమానులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ చిత్రం తెలుగు చలనచిత్ర చరిత్రలో ఒక నూతన అధ్యాయం సృష్టిస్తుందని తెలియజేస్తూ, గత చిత్రాలు ఏవైతే బాలకృష్ణ గారి చిత్రాలు ఉన్నాయో ఆ చిత్రాలు అన్నిటికన్నా మించి ఈ చిత్రం ఘన విజయం సాధిస్తుందని తెలియజేస్తూ, వరుసగా అనంతపూర్ చరిత్రలో వరుసగా నాలుగు చిత్రాలు కోటి రూపాయల పైన షేర్ రా వచ్చిన చిత్రాలు nandamuri Balakrishna గారు నటించడం జరిగింది. ఈ చిత్రం ఆ గత చిత్రాల రికార్డును ఈ చిత్రం అధిగమిస్తుందని, అలాగే గత కొన్ని సంవత్సరాలుగా nandamuri Balakrishna శకం జరుగుతుంది, నడుస్తుంది. ఈ చిత్రం ద్వారా కూడా అది కంటిన్యూ అవుతుంది. డబల్ హ్యాట్రిక్కి ఈ చిత్రం స్టార్ట్ అవుతుందని తెలియజేస్తూ, ముఖ్యంగా బాలకృష్ణ గారు ఒక పద్మభూషణ్ పద్మభూషణ్ బాలకృష్ణ గారు ఒక నటుడిగా యాభై సంవత్సరాలు పూర్తి చేసుకొని ఎంతో మందికి సేవ ద్వారా, క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్ ద్వారా ఎంతో మందికి సేవ అందిస్తున్నారు. అలాగే ఒక తెలుగు చలనచిత్ర కళామ తల్లి ముద్దు ముద్దు బిడ్డగా ఎన్నో పాత్రలు, ఒక సాంఘికమైతేనేమి, ఒక జానపదమైతేనేమి, ఒక పౌరాణికమైతేనేమి, ఇలా ఎన్నో చిత్రాలులో నటించి తనకు తాను రుజువు అని నిరూపించుకున్న nandamuri Balakrishna గారికి, అలాగే అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
అదే ఆడ గౌరీ దగ్గర బాగుంది.
ఖచ్చితంగా సినిమా ఉంటుంది. తెలంగాణ.